ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ వర్షిని. పిల్లలకు వేసవి సెలవులు రావడంతో గురువారం అంబర్పేట్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు సిద్ధార్థ ముదిరాజ్ తన కార్యాలయం వద్ద పిల్లలకు క్రికెట్ బ్యాట్లు, వికెట్లు, బాళ్లు, షేటిల్స్లను అందజేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నజయ్ ముదిరాజ్, ఆకుల మల్లేష్, నరేంద్ర ముదిరాజ్, బొట్టు మహేష్ గౌడ్, దశరథ్, సురేష్ ముదిరాజ్, అహ్మద్, కాశీరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిల్లలు మాట్లాడుతూ ఈ రోజులలో ఓటు ఉన్న వారికి మాత్రమే సహాయ సహకారాలు అందజేస్తున్న ఈ తరుణంలో సిద్ధార్థ ముదిరాజ్ మాకు క్రికెట్ కిట్లు అందించడం సంతోషంగా ఉందని వారు తెలిపారు.
అరే సినిమాలో మా దేవుడిని కూల్చేశారు అట్లనే ఉన్నారు అయ్యాడు.
చిన్న కొద్దిగా.
हमारा नेता कैसा हो?
हमारा नेता कैसा हो, सिद्धन्ना के जैसा हो। हमारा नेता कैसा हो, सिद्धन्ना जैसा हो। పాలకూర పప్పు, సిద్ధన్న నిప్పు, కింద మీద ఉప్పు, సిద్ధన్న తోపు, కింద మీద ఉప్పు.
పెద్ద పెద్ద లీడర్లు ఓట్లున్న వాళ్ళకే పట్టించుకుంటారు పట్టించుకుంటున్నారు కానీ మమ్మల్ని అయితే పట్టించుకోవట్లేరు. మా మమ్మల్ని సిద్ధన్న పట్టించుకొని మాకు బ్యాట్లు ఇప్పిస్తున్నాడు. జై బీఆర్ఎస్, జై కాలేరు వెంకటేష్, జై కేసీఆర్.
జై
పెద్ద పెద్ద లీడర్లు ఓట్లున్న వారినే పట్టించుకుంటున్నారు, కానీ సిద్ధన్న ఓట్లు లేకున్నా మమ్మల్ని పట్టించుకుంటాడు. క్రికెట్ కిట్ ఇప్పిస్తున్నాడు, అందరికీ క్రికెట్ కిట్ ఇప్పిస్తున్నాడు.
జై బీఆర్ఎస్,
జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై సిద్ధన్న.